మంత్రి Komatireddy Venkat Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. ముప్పై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమతో టచ్ లో ఉన్నారని తెలిపారు. ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ ఉంటుందన్నారు ఆయన. ఇక తమ అన్నదమ్ముల మధ్య ఎలాంటి విభేదాలు లేవని తెలిపారు కోమటిరెడ్డి. టికెట్ విషయంలో తాను కలుగజేసుకోనని, పార్టీ ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ల కోసం పనిచేస్తానన్నారు Komatireddy Venkat Reddy. మంత్రి Komatireddy Venkat Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. ముప్పై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమతో టచ్ లో ఉన్నారని తెలిపారు. ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ ఉంటుందన్నారు ఆయన. ఇక తమ అన్నదమ్ముల మధ్య ఎలాంటి విభేదాలు లేవని తెలిపారు కోమటిరెడ్డి. టికెట్ల విషయంలో తాను కలగజేసుకోనని, పార్టీ ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ల కోసం పనిచేస్తానన్నారు Komatireddy Venkat Reddy. మంత్రి Komatireddy Venkat Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. ముప్పై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమతో టచ్ లో ఉన్నారని తెలిపారు. ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ ఉంటుందన్నారు Komatireddy Venkat Reddy. ఇది ఇదే విషయంపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
నిజానికి Komatireddy Venkat Reddy చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే ఇంద్రకరణ్ రెడ్డి పార్టీని వీడుతూ ఉండడం, అటు kadiyam srihari పార్టీని వీడుతూ ఉండడం, మరొక వైపు చాలా కీలకమైనటువంటి కేకే తో పాటు ఆయన కూతురు గద్వాల విజయలక్ష్మి హైదరాబాద్ మేయర్, వీళ్ళంతా కూడా పార్టీని వీడుతూ ఉండడం బీఆర్ఎస్ పార్టీ ఒక ఆత్మ పరిశీలన పడ్డ. దీనికి తోడు వెంకటరెడ్డి కూడా చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అందరూ టిఆర్ఎస్ పార్టీలో దరిదాపు ముప్పై మంది మాతో పాటు టచ్ లో ఉన్నారు, వద్దంటే కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి, గేట్లు మేము ఎత్తడం కాదు, గేట్లు పగలగొట్టుకుని వాళ్ళే వస్తున్నారంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఒక కర్మ సిద్ధాంతమే, కర్మఫలమే ఈ రోజు కేసీఆర్ అనుభవిస్తున్నారు. ఆయన చేసినటువంటి పాపాలే ఆయన్ని వెంటాడుతున్నాయంటూ కూడా చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. సో ఇట్లా నేపథ్యంలో ఎవరు ఆ ముప్పై మంది ఎమ్మెల్యేలు అంటే ఆల్మోస్ట్ బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుంది స్పష్టంగా కనిపిస్తోంది. సో దానికి సంబంధించి అంటే ఎవరు ఆ ముప్పై మంది, ఇప్పటికే ఉన్నదే ముప్పై నాలుగు మంది, గెలవడమే చాలా తక్కువ మంది గెలవడం జరిగింది. దాంట్లో కొంతమంది ఇప్పటికే రేవంత్ రెడ్డితో టచ్ లో వెళ్ళడం జరిగింది. మెదక్ జిల్లాకు సంబంధించి కూడా ఒక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు గతంలోనే రేవంత్ రెడ్డిని పుష్పగుచ్చం ఇచ్చి ప్రోటోకాల్ కోసం మాకు సాయం చేయండి, మాకు ప్రోటోకాల్ ఇవ్వడం లేదంటూ కూడా మాట్లాడడం జరిగింది. అది కూడా కేసీఆర్ ను కాదని, కేటీఆర్ ని కాదని, హరీష్ రావును కూడా కాదని వాళ్ళంతా వెళ్ళి రేవంత్ రెడ్డిని కలవడం జరిగింది.
సో ఇట్లాంటి నేపథ్యంలో చాలా కీలకంగా మారుతున్నాయి పరిణామాలు. నిన్న రాత్రి నుంచి కూడా శరవేగంగా టీఆర్ఎస్ పార్టీలో ఒక అలజడి మాత్రం కనిపిస్తోంది. కేసీఆర్ ను కాదని, కేసీఆర్ తో ఉండకుండా బట్ ఒక మర్యాద పూర్వకంగా పార్టీని వదిలి వెళ్తున్నా అంటూ కూడా గుడ్ బై చెప్తూ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ గూటికి చేరుతున్నారు. సో మీడియా చిట్చాట్ లో మాట్లాడు Komatireddy Venkat Reddy దరిదాపు ఒక ముప్పై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాతో పాటు టచ్ లో ఉన్నారంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఇక జరగబోయేటువంటి ఎంపీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఎంపీ ఎలక్షన్స్ లో కేవలం పోటీ Bharatiya Janata Party versus Congress party లాగానే ఉంటుంది తప్ప బీఆర్ఎస్ పార్టీకి అసలు అవకాశమే లేదు, థర్డ్ ప్లేస్ లో ఉంది అంటూ కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికీ మనం చూస్తున్నాం బీఆర్ఎస్ పార్టీలో పోటీ చేస్తాం అన్న వాళ్ళు కూడా వెనకడుగు వేస్తున్నటువంటి పరిస్థితిని కూడా చూస్తున్నాం. అంతకంటే ముందే సిట్టింగ్లు కొంత సదురుకొని పార్టీలు మారుతున్నారు. ఐదర్ భారతీయ జనతా పార్టీయా లేదంటే కాంగ్రెస్ పార్టీయా. సో రెండు పార్టీల వేదికలు చూసుకొని వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు అంటే ఇప్పటికే మంత్రి పదవులకు సంబంధించి అంటే కొంత మంత్రి పదవులు కూడా ఇప్పటికే కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా చాలా మంది నాయకులు వస్తున్నారంటూ కూడా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. సో ఇట్లా నేపథ్యంలో ఆ వచ్చే నాయకులు ఎవరెవరు, ఎంతమంది వస్తున్నారు? సో ముప్పై మంది వస్తున్నారంటూ కోమటిరెడ్డి మాట్లాడినటువంటి మాటల్లో ఆల్మోస్ట్ బీఆర్ఎస్ పార్టీ ఏం లేదు. గతంలో రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో కేవలం ఆ ముగ్గురు మాత్రమే ఉంటారు టీఆర్ఎస్ పార్టీలో, మొత్తం ఖాళీ అవుతుంది, అన్ని గేట్లు ఎత్తేస్తామని. ఇప్పుడు గేట్లు ఎత్తడం కాదు. ఈ పరిస్థితి చూస్తే గనక కేకే తర్వాత, ఐకే రెడ్డి తర్వాత, ఇటు kadiyam srihari తర్వాత ఆల్మోస్ట్ మిగతా వాళ్ళు కూడా లైన్ కట్టే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే చాలా మంది గత కాంగ్రెస్ నాయకులు కూడా ఈ రోజు సబితా ఇంద్రారెడ్డి లాంటి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు. సో వీళ్ళు ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కానీ ఏ క్షణం ఏమైనా జరగవచ్చు. గతంలో ఆరు నెలల్లో కూలిపోతుంది ప్రభుత్వం అని మాట్లాడినటువంటి kadiyam srihari ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గూటికి చేరుతున్నారు. నిజానికి ఒక డిజిటల్ కండువా లాగా మారిపోయినాయి రాజకీయాలు ఈ రోజుల్లో. పార్టీ మారడానికి అఫీషియల్ గా కండువా కప్పాల్సినటువంటి అవసరం లేదు, పార్టీకి రాజీనామా చేస్తా అంటున్నారు, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోతున్నా అంటున్నారు. వాళ్ళ ముందే సంప్రదింపులు చర్చలు జరుగుతున్నాయి, అన్ని డిజిటల్ పద్ధతిలో జరుగుతున్నాయి, డిజిటల్ గా పార్టీ మార్పులు జరుగుతున్నాయి. ఆ తర్వాత అనౌన్స్మెంట్స్ అయిన తర్వాత ఒక ముహూర్తం చూసుకొని పార్టీలోకి వెళ్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఏదేమైనా బీఆర్ఎస్ పార్టీలో ముప్పై మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీతో టచ్ లోకి వెళ్తున్నది. కోమటిరెడ్డి చెప్తున్నటువంటి మాటలు సంచలనంగా మారాయి. కేసీఆర్ ఎట్లా నిర్ణయం తీసుకోబోతున్నారు? ఇంతకాలం తనతో పాటు ట్రావెల్ చేసిన వాళ్ళు ఈ రోజు తనని కాదని పక్క పార్టీలోకి వెళ్తున్నటువంటి క్రమంలో ఆత్మ పరిశీలనలో కేసీఆర్ పడ్డది స్పష్టంగా కనిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీ గేట్లు ఎత్తింది స్పష్టంగా కనిపిస్తోంది. బట్ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకటి కీలకమైనటువంటి అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలి. బీఆర్ఎస్ party పైన ఉన్నటువంటి వ్యతిరేకతతోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది.
Right
బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు చేసినటువంటి భూ కబ్జాలు, అవినీతి ఆరోపణలతోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. బట్ అదే నాయకులు, అదే గెలిచినటువంటి నాయకులు ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే ప్రజా తీర్పు ఎంతవరకు న్యాయం చేసినట్టు కాంగ్రెస్ పార్టీ ప్రజా తీర్పుకు అన్నది మాత్రం కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసుకోవాలంటూ కూడా ప్రజల తరపు నుంచి, రాజకీయ విశ్లేషకుల తరపు నుంచి వినిపిస్తున్నటువంటి మాట.
right right Srikanth, thank you.